అందరికీ నమస్కారం. ఈరోజు మిరప పంటలో మనకు అనేక రకాల కీటకాల ఉధృతిని తగ్గించడానికి సింజెంటా ప్లెసివా ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఏ సమయంలో మనము ఈ మందును స్ప్రే చేసుకోవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా వ్యవసాయానికి సంబంధించినటువంటి అన్ని రకాల వీడియోలు నోటిఫికేషన్ ద్వారా అందరికంటే ముందు మీకు రావడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. సింజెంటా ప్లెసివా ఇందులో టెక్నికల్ కనుక ఒకసారి చూస్తే సయాంత్రనిలిప్రోల్ 7.3% డబ్ల్యూ ప్లస్ డైఫెన్థ్రియాన్ 36.4% డబ్ల్యూ ఎస్సి సస్పెన్సబుల్ కాన్సన్ట్రేట్ రూపంలో ఈ మందు మనకు లభ్యమవుతుంది. ఈ మందు broad spectrum pest control Syngenta Plesiva lepidopteran larva aphids మరియు తెల్లదోమ సహా అనేక రకాల కీటకాలను ఖచ్చితంగా నివారిస్తుంది. ద్వంద్వ చర్య సామర్థ్యం, ఇది సంపర్కం మరియు దైహిక చర్య రెండింటిని అందిస్తూ క్షణమైన కవరేజ్లో మరియు దీర్ఘకాలం తెగుళ్లను నియంత్రిస్తుంది. మెరుగైన పంట ఆరోగ్యం, కీటకాల నష్టాన్ని నివారించడంలో ప్లెసివా ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆరోగ్యకరమైన మరియు మరింత శక్తివంతమైన పంట పెరుగుదలకు సింజెంటా ప్లెసివాను ఉపయోగించవచ్చు. మీరు కనుక మీ పంట వయసు 30 నుంచి 50 రోజుల మధ్య వయసులో ఉన్నప్పుడు ప్లెసివాను స్ప్రే చేసుకోవడం ద్వారా మీకు తెల్లదోమ, రసం పీల్చే పురుగులు, జాసిడ్స్ పురుగు వంటివి నియంత్రిస్తూ అధికంగా మొక్కలు పెరగడానికి, ఆరోగ్యంగా మంచి కలర్ రావడానికి సింజెంటా ప్లెసివా ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ ప్లెసివా ఉపయోగించినప్పుడు మీరు దానికి సంబంధించినటువంటి అప్లికేషన్స్లో మనకు తెగుళ్ళ నివారణకు మొక్క తెగుళ్లకు ఇబ్బంది పడుతూ ఉపయోగకరంగా ఉన్నటువంటి మందులలో కనుక చూసుకున్నట్లయితే మొక్క ఆరోగ్యానికి పెంపొందించడానికి సాఫ్ టెక్నికల్ ఉపయోగపడుతుంది. కార్బండేజిమ్ అలాగే మ్యాంకోజబ్ ఈ రెండింటి టెక్నికల్ను తీసుకోవచ్చు. ఇది సాఫ్ రూపంలో మీకు మార్కెట్లో లభ్యమవుతుంది. ఇందులోనికి మీరు న్యూట్రియన్స్ యాడ్ చేయాలి అనుకుంటే ఫంగిసైడ్ను తీసివేయండి. ప్లెసివా ఫంగిసైడ్ ఒకసారి స్ప్రే చేసుకోవచ్చు. ఇందులోనికి న్యూట్రియన్స్ ఉపయోగించాలి అనుకుంటే సాఫ్ను తొలగించండి. మనకు ఫంగిసైడ్లోకి న్యూట్రియన్స్ కలపకూడదు. కలిపితే కొన్ని మందులు పనిచేయకపోవచ్చు. కాబట్టి ఫంగిసైడ్ కలిపేటప్పుడు న్యూట్రియన్స్ అంటే పోషక విలువలతో కూడినటువంటి మందులను ఉపయోగించరాదు.
ఒకవేళ మీరు ఉపయోగించాలి అనుకుంటే ఇన్సెక్సైడ్లోకి మీరు న్యూట్రియన్స్ ఉపయోగించండి, ఫంగిసైడ్లోకి ఇన్సెక్సైడ్ ఉపయోగించండి. న్యూట్రియన్స్ సపరేట్గా కానీ లేదా ఇన్సెక్సైడ్లో కానీ కలిపి స్ప్రే చేసుకోవడం ద్వారా మీకు మంచి ఫలితాలు వస్తాయి. అయితే ప్లెసివాలోకి మీరు ఇన్సెక్సైడ్ను ఉపయోగించేటప్పుడు ఇందులోనికి మనకు న్యూట్రియన్స్ ఏది ఉపయోగించుకోవాలి? స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి ధనుకా కంపెనీ వారిది లేదా పిఐ కంపెనీ వారిది బయోవిటా లేదా ధనుకా కంపెనీ వారిది ధనువర్ష, ఈ రెండింటిలో ఏదైనా మీరు ఒకటి మాత్రమే ఎంచుకొని స్ప్రే చేసుకోవచ్చు. ప్లెసివా ధన్వర్ష్ లేదా ప్లెసివా బయోవిటా, ఈ రెండింటిలో ఏదో ఒకటి స్ప్రే చేసుకోండి న్యూట్రియన్స్ మాత్రము. అలాగే ఫంగిసైడ్ను యాడ్ చేయాలి అనుకున్నప్పుడు సాఫ్ టెక్నికల్ను ఉపయోగించి స్ప్రే చేయండి, న్యూట్రియన్స్ వాడకండి. ఈ వివరణ మీకు అర్థమైంది అని అనుకుంటున్నాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని సరికొత్త వ్యవసాయానికి సంబంధించినటువంటి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.